Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఏపీడిఎస్సికి సంబంధించి SGT పరీక్షలు రెండో విడత పరీక్షలు అనేవి జనవరి 18 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ జనవరి 18 రెండు సెషన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇక ఈరోజు కూడా మరో రెండు సెషన్స్ జరగబోతున్నాయి. అలాగే టోటల్గా జనవరి 18 నుంచి 31 వరకు SGT పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. మరి నిన్న ఎగ్జామ్ జరిగినటువంటి వారికి సంబంధించిన స్కోర్స్ అనేవి ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోతేనే కంప్యూటర్ స్క్రీన్ మీద చూసింటారు. మరి వాటిలో ఏవి తప్పు ఏవి కరెక్టు అని మీరు ఒకసారి రెఫర్ చేసుకోవాలి అనుకుంటే APDSC వాళ్ళు మనకు ఒక response sheet చూడడానికి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. మరి మనం response sheets ఆల్రెడీ నిన్న మార్నింగ్ జరిగిన ఎగ్జామ్కి సంబంధించిన response sheets అనేవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు దానికోసం APDSC website అనేది ఓపెన్ చేయండి. మీరు ఒకవేళ డైరెక్ట్గా ఓపెన్ చేయాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఓపెన్ చేయొచ్చు. అలాగే ఇక్కడ కనిపించే డౌన్లోడ్ response sheet అనే లింక్ని క్లిక్ చేసినా మీకు దానికి సంబంధించిన లింక్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం పైన స్క్రోలింగ్లో కూడా చూడొచ్చు, download response sheets of exam అని మనకు డేట్స్ కనిపిస్తున్నాయి. అందులో మనకి పాతవి అన్నమాట, ఇంతకుముందు స్కూల్ అసిస్టెంట్స్ రాసిన వాళ్ళు చూసుకోవచ్చు, అలాగే ఇంతకుముందు tgt ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు చూసుకోవచ్చు, అలాగే ఇంతకుముందు pgt ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కూడా చూసుకోవచ్చు. వాళ్ళతో పాటు ఇక్కడ మనం చూడొచ్చు లాస్ట్లో 18/1/2019 మార్నింగ్ సెషన్ వాళ్ళు కూడా సంబంధించిన response sheet కూడా ఇవ్వడం జరిగింది అని మనకి ఇక్కడ స్క్రోలింగ్ వెళ్తోంది. మరి ఎవరైతే నిన్న పరీక్ష రాసింటారో అలాంటి వారు ఇక్కడ వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనే దాన్ని ఎంటర్ చేయాలి. తర్వాత వాళ్ళకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనే దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. Hall ticket and date of birth enter చేసి డౌన్లోడ్ ఆన్సర్ response sheet అని మీరు క్లిక్ చేయంగానే మీరు నిన్న ఎగ్జామ్ రాసినటువంటి క్వశ్చన్ పేపర్ మొత్తం మీకు కనిపిస్తుంది. అందులో మీరు చూజన్ అంటే మీరు ఏ ఆన్సర్ పెట్టారు, తర్వాత ఏ ఆన్సర్ కరెక్టు అనే ఆప్షన్స్ అన్ని మనకి కనిపిస్తాయి. దాంతోపాటు పైన మీ పేరు, మీకు నిన్న చూపించినటువంటి మీ టోటల్ మీకు ఫైనల్గా మార్క్స్ వచ్చింటాయి కదా, ఆ మార్క్స్ కూడా మీకు కనిపిస్తాయి. ఒకవేళ నేను సరిగ్గా చూసుకోకపోయినా కూడా మీరు response sheet డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీ స్కోర్ అనే దాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మరి నిన్న మార్నింగ్ సెషన్లో మీరు ఎగ్జామ్ రాసింటే మీరు మీ యొక్క స్కోర్ అనే దాన్ని ఇప్పుడు ఈ response sheet డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా చూసుకోవచ్చు. మేబీ ఈరోజు ఈవినింగ్ కల్లా నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లో రాసిన వాళ్ళది మేబీ ఈరోజు ఈవినింగ్కి కానీ లేదా రేపు మార్నింగ్ కానీ మీకు సంబంధించిన response sheet కూడా వచ్చేస్తుంది. ఓకే, మరి మీ యొక్క response sheet కోసం మీరు APDSC website అనేది ఓపెన్ చేయాలి. ఇలాంటి ఇంపార్టెంట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందాలి అంటే మీరు చేయాల్సిందల్లా జస్ట్ సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేయడం. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, Bhaskar's ఏరియాకి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.